సమాచారం ఏదేనా రాబడిన సమాచారం అంటే చెప్పేసి ఉంటారు బాగుంది ఓకే వెహికల్ తో పట్టీస్

సుబ్బరాయుడు కూర్చుంట చెప్పనా పుంగనూరు పోలీస్ వారికి సిఐ సుబ్బరాయుడు అండ్ ఎస్ఐ హరి వాళ్ళ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తిని ఒక వెహికల్ వెహికల్ని ఇరవై దుంగలను స్వాధీనం చేసుకోమైంది అతను సర్దార్ అనే వ్యక్తి తమిళనాడు ఇంతకుముందు పీడిఎస్ఐఎస్ వ్యాపారం చేసేవాడు ఆ కేసు సందర్భంగా జైలుకు పోతే జైల్లో రాజంపేటకి సంబంధించిన ఒక వ్యక్తి పరిచయం అయినాడు అతని ద్వారా రెడ్ హ్యాండిల్స్ దాని వాల్యూ కనపడి దానికి డిసైడ్ చేసుకుంటారు అందుకు సంబంధించి రవి అని చెప్పేసి వాడు సయ్యద్ హరీఫ్ అని మణివన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి వ్యాపారం చేసుకుని వచ్చారు నిన్న దినము రాజంపేట జంగిల్ ఏరియాలోకి పోయి ఇరవై ముద్దలు తీసుకున్నారని వస్తున్నారు వస్తే ఆ వెహికల్కి అది బ్యాక్ గ్రౌండ్ అయింది వెంటనే ఆ సమాచారం పోలీసులు రావడంతో వెంటనే వెళ్ళి చూసుకొని పట్టణాన్ని సీజ్ చేయడం జరిగింది ఒకతనం పట్టణంలో రిమాండ్ కనిపిస్తున్నారు మిగిలిన ముగ్గురు కూడా అరెస్ట్ చేస్తారు తర్వాత దీని ఫ్రంట్వర్డ్ ఏమి వర్డ్ ఏమి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి దీనిపైన సమగ్ర విచారం చేపడతాం మామూలుగా దీనికి కిలో ఐదు వేలు అంటారు దాని ప్రకారం ఇప్పుడు పట్టుకున్న దానికి ముప్పై లక్ష ముప్పై మూడు లక్షలుగా చేశారు ఫారెస్ట్ వాళ్ళు ముగ్గు లో నలుగురు ముద్దాలు ఉన్నారు అందులో సదారణ వ్యక్తి అరెస్ట్ చేయడం జరిగింది మిగిలిన ముగ్గురు వివరాల పూజలు తెలిసినాయి వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంకా రాజంపేటలో ఆ ఫారెస్ట్ అంటే వస్తుంది ఎవరు సప్లై చేస్తున్నారు ఎక్కడ వస్తుంది ఆ డీటెయిల్స్ అన్ని చేసుకుని ఫర్దర్ వచ్చే మన ఇన్పుట్ ప్రకారం ముద్దాలు యాడ్ చేసుకుని పోతాం కేజీఎస్వామి కిలోలు ఉన్నాయి ఈ రోజు మొత్తం సీజ్ చేసిన దొంగలు మొత్తం ఇరవై దాని ఆరు వందల అరవై కిలోలు వేయిట్గా ఉన్నాయి మొత్తం ఎన్నికలు దాదాపు విలువ ముప్పై మూడు లక్షలుగా డిఎఫ్ఓ చెప్పారు